నమో నింబగిరీషాయ కమలానాయకాయతే జీవసంత్రాణభారాయ జగజ్జన్మాదిహేతవే వేద వేదాంత వేద్యాయ దశరూపాదిధారిణే స్తోతుం త్వాం న సమర్థోస్మి విదేహి కరుణామయి. బ్రహ్మదేవులు ఇదే క్షేత్రంలో స్వామివారి కోసం తపస్సు ఆచరించినప్పుడు స్వామివారు నృసింహ రూపంలో ప్రత్యక్షమైనప్పుడు ఈ శ్లోకం చెప్పడం జరిగింది. ఈ క్షేత్రము స్వయం వ్యక్త క్షేత్రము. స్వామివారు ఇక్కడ రుద్రదేవులు, బ్రహ్మదేవులు ఇత్యాది సర్వదేవతాగణం ఇక్కడ తపస్సు ఆచరించడం జరిగింది. అయితే ఈ క్షేత్రానికి ఉన్న ఇంకో ప్రత్యేకత ఏమంటే, మీకు ఉత్తర భారతదేశంలో ఏదైతే బద్రికాశ్రమం ఉన్నదో నరనారాయణులు, అట్లానే యావత్ భారతదేశంలో మళ్ళీ స్వయం వ్యక్త నరనారాయణులు ఉన్నది కేవలం ఈ క్షేత్రంలో మాత్రమే. అందుకొరకు ఈ క్షేత్రాన్ని దక్షిణ బద్రీనాథ్ క్షేత్రం అని కూడా పిలుస్తారు. అటువంటి ఈ నింబాచల క్షేత్రము గౌతమి నదీ తీరంకు 5 యోజనాల దూరంలో ఉన్నదని స్థల మహాత్మ్యంలో స్పష్టంగా చెప్పబడుతున్నది. ఈ క్షేత్రానికి వచ్చే కంటే ముందు ఎల్లమ్మ తల్లి, పెద్దంగంటి ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని, ఏ రకంగానైతే మనము తిరుమలలో వరాహస్వామి దర్శనం చేసుకొని శ్రీనివాసుడి దర్శనానికి వెళ్తామో అట్లా ఎల్లమ్మ తల్లి దర్శనం చేసుకొని ఆ తర్వాత స్వామివారి దర్శనానికి రావాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ క్షేత్రంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మాంసాహారాలు ఇత్యాది అవన్నీ నిషిద్ధము, అవి ఏవి కూడా పనికిరావు. ఏదైనా కానీ ఆపత్తులు ఉంటే మొక్కుకోవడానికి బూడిద గుమ్మడికాయ స్వామికి బలిగా ఇస్తామని మొక్కుకొని దాన్ని బలిగా ఇవ్వడం అనేది ఇక్కడ సాంప్రదాయము. ఎవరైనా తీరని కోరికలు ఉన్న వాళ్ళు ముడుపులు కట్టుకొని వచ్చి ఆ ముడుపులు తీరిన తర్వాత స్వామికి ముడుపులను సమర్పణ చేయడం అనేది సాంప్రదాయము. అటువంటి ఈ స్వయం వ్యక్త క్షేత్రము భీమ్గల్ గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇక్కడ మేము 33 తరాలుగా మా వంశం వాళ్లే ఇక్కడ అర్చకులుగా ఉండి స్వామివారి సేవ చేసుకునే భాగ్యం లక్ష్మీ నరసింహస్వామి మాకు కల్పించినందుకు స్వామివారికి ఈ నంబి వంశస్థులు సదా కృతజ్ఞులై ఉంటారని నేను మీకు తెలియజేస్తున్నాను. హరయే నమః.